హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome back to my YouTube channel Tirupati ఇండ్ల. ముచ్చట ఏంటంటే మా పెద్దమ్మ గుడి కాడ పని చేపిస్తున్నాం. పెద్దమ్మ గుడి ముంగట కొంచెం మట్టి ఉన్నదని అక్కడ కొంచెం గద్దె తీరు కట్టి సిమెంట్ వర్క్ చేపిస్తున్నాం. దీనికి చేపించడానికి కారణం ఏంటంటే గుడిలో పూజ చేసేటప్పుడు అంత కాళ్ళతోటి మట్టి పోతుందని అందరం అనుకున్నాం. అందుకోసం ఇది చేపిస్తున్నాం. దీనికోసం నలుగురు వచ్చిర్రు, ఇద్దరు మేస్త్రీలు, ఇద్దరు కూలీలు వచ్చిర్రు. వర్క్ మాత్రం ఫాస్ట్గా నడుస్తుంది. మా ఋషి అయితే తట్టల ఉసుక పోసుకొని ఆడుతుండు. ఇగో ఈ గద్దె లేవల్ చేపిద్దామని అందరూ అనుకుంటుర్రు. దీని మీద టైల్స్ ఉండే టైల్స్ తీసేసిర్రు. ఇప్పుడు మాత్రం కొంచెం దీని లేవల్ కాకుండా కొంచెం డౌన్ చేపించి ఇప్పుడు కొలుపు ఈ నెల ఇరవై రెండు తారీఖు కొలుపు ఉంది కాబట్టి కొంచెం వర్క్ ఫాస్ట్గా చేపియమని మా పెద్ద మనిషికి చెప్తే రాత్రికి రాత్రే మేషన్ అరేంజ్ చేసి వాళ్ళను కోడి పుంజు మెడలు పట్టుకొచ్చినట్టుగా పట్టుకొచ్చిండు. ఇక అందుకోసం వాళ్ళు సుధా కొంచెం అర్థం చేసుకొని ఫాస్ట్గా చేసేస్తారు. ఆల్రెడీ ఇక సిమెంట్ ఇసుక కంక్రీట్ కలిపి పోసి పోతుర్రు. మా తమ్ముడు అయితే బాగా కట్టపడుతుండు. ఈ గంగన్న నిలబడ్డాడని ఇట్లా కాలం బట్టి చూస్తుండు. ఈ వాళ్ళతోటి లేబర్లతోటి సుధా అయితలేదని మేసన్లు సుధా సాయం చేసిర్రు. ఆల్రెడీ సగం ఫినిషింగ్ చేసేసిండు మా మేషన్ మల్లన్న. ఇక కొంచెం బాకీ ఉన్నది. లాస్ట్కి అయితే ఫైనల్ అయిపోయింది పని. ఇక ముంగట కొంచెం సైడ్కు తంతెలు సుధా చేపించినాం. ఆఖరికి వస్తే ఇలా పెద్ద నాగుపాము కనిపించిందని మనోళ్ళు అంటే ఈ గడ్డి చెక్కాలని అందరూ అనుకున్నారు. ఆ పాము కోసం గడ్డి అంతా మొత్తం చెక్కేసిర్రు. కొంచెం ఇగో ఇదే మిగిలి ఉంది, అచ్యుత చెక్కుదామని అందరూ అనుకున్నారు. దానికోసం వెతుకులాట కోసం గడ్డి మొత్తం చెక్కుతుర్రు మనోళ్ళు. మా చిన్నోడైతే బాగా నిలబడ్డట్టున్నాడు. మా అల్లుడు అందరికి డైరెక్షన్ ఇస్తుండు. మా రాయన్న మామ కుప్పలన్నీ ఎత్తిపోతుండు. ఆ నెంబర్ తిరుపతి చూద్దా బాగా నిలబడ్డాడని నీళ్ళు తాగుతుండు. ఇవాళ తమ్ముళ్ళు అంటారు బాగా నీళ్ళు వేస్ట్ చేయకు, మనకు నీళ్ళు జాలే అని. ఇంకో ఇదంతా గడ్డి ఉండే ఫ్రెండ్స్, ఇదంతా చెక్కేసినాం. ఈ నెల ఇరవై రెండు తారీఖు పెద్దమ్మ కొలుపు ఉన్నది, అందుకోసం ఇక వర్క్ ఫాస్ట్ ఫాస్ట్గా చేపిస్తున్నాం.
రాయనమ్మ ఉన్న నెంబర్ తిరుపతి ఇద్దరు కుప్పలెత్తిపోతుర్రు. మా బామ్మది రాజకుమార్, అభిలాష్, తుమ్మ రాజేష్, గంగాధర్, తుమ్మ గంగాధర్, తుమ్మ శేఖర్, నేను అందరం అయితే వర్క్ చేస్తున్నాం. మా బామ్మర్ది శేఖరు అటు ఇటు డైరెక్షన్ ఇస్తుండు. లాస్ట్కి అయితే ఇక కొంచెమే బాకీ ఉండే. ఇక అందరం భయం భయంతో మేము ఆయన మొత్తం చెక్కేసినాం. కానీ పాము కనిపించలే. పెద్దమ్మ తల్లి ఎల్లగొట్టినట్టున్నది. ఇక లాస్ట్కి అయితే మా బామ్మర్ది గంగాధర్ ఇదంతా సాఫ్ చేసిండు. ఇక కొంచెం ఉసుక పని ఉన్నది, ఆ ఉసుకే ఇవతల పక్క తేవాలి. ఇట్లయితే నడదని నేను సుధా తట్టపార పట్టుకొని మెల్లమెల్లగా మొదలుపెట్టిన. ఇక మా బామ్మర్దులు సుధా వాళ్ళు సుధా కొంచెం సాయం చేసిర్రు నాతోటి. లాస్ట్కి అయితే ఉసుక మొత్తం ఎత్తేసినాం. ఇక ఈ ఆఖరికి అయితే కొంచెం మంచినీళ్ళు తాగి రిలాక్స్ తీసుకుంటారు మా బామ్మర్దులు. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎట్లున్నదో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చిన్న పాప అయితే ఆడుకుంటుంది మంచిగా. మా బామ్మర్ది.